Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
పవర్ స్టార్ pawan kalyan నటించిన లేటెస్ట్ సెన్సేషన్ katamarayudu రెండవ రోజులోనే అత్యధిక రికార్డులతో దూసుకుపోతుంది. కాగా ఈ ఇయర్ సంక్రాంతికి భారీ ఎత్తున రిలీజ్ అయిన ఖైదీ నెంబర్ నూట యాభై రెండవ రోజు ముగిసేలోపే యాభై కోట్ల గ్రాస్ను కలెక్ట్ చేసి టాలీవుడ్ చరిత్రలో బాహుబలి తర్వాత ఫాస్టెస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ గ్రాస్ ని కలెక్ట్ చేసిన సినిమాగా రికార్డు సృష్టించింది. కాగా ఇప్పుడు katamarayudu ఆ రికార్డును బ్రేక్ చేసి రెండవ రోజు రెండవ ఆట ముగియక ముందే యాభై కోట్ల గ్రాస్ ని అందుకొని చారిత్రక రికార్డును సొంతం చేసుకుంది. ఈ సినిమా తొలి రోజు మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండు పాయింట్ ఇరవై కోట్ల షేర్ దాకా కలెక్ట్ చేయగా టోటల్ ఇండియా వైడ్ గా ఇరవై ఆరు కోట్లకు పైగా షేర్ ని కలెక్ట్ చేసింది. కాగా ఇది మొత్తం మీద తొలి రోజు గ్రాస్ అన్ని ఏరియాలలో కలిపి నలభై కోట్లకు అటు ఇటుగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక రెండవ రోజు తొలి రెండు షోలు ముగియక ముందే యాభై కోట్ల గ్రాస్ ని అందుకున్న katamarayudu అరవై ఐదు కోట్ల గ్రాస్ దాకా అందుకునే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.